బాలు ఉదయాన్నే లెగిచి స్నానం చేసి దేవుడి గుడి దగ్గరికి వెళ్ళి దీపాలు వెలిగిస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ హారతి తెచ్చి హారతి తీసుకోమంటూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి ఈ బాలు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అందరూ బాలు వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం ఏంట్రా ఇదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఇదిగో ఇలాంటి వాళ్ళతో గొడవలు, అలాగే ఊర్లో ఉన్న వాళ్ళతో రౌడీయిజాలు అన్నీ మానేసి నేనే చాలా చక్కగా ఉందామని డిసైడ్ అయిపోయాను నాన్నగారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అవును నా రూమ్ కూడా నేనే కట్టుకోవాలి అనుకుంటున్నాను, నా రూము నేనే స్వయంగా నా సంపాదనతో కట్టుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే ఓహో గొప్పగా చెప్పావురా, నీ భార్య ఏమో నా భర్త తెచ్చిన బంగారాన్నే నేను వేసుకుంటాను, అప్పటి వరకు ఈ పసుపు తాళితోనే ఉంటాను అని చెప్పింది, అదే ఇప్పుడు దాకా నెరవేరలేదు, అలాంటిది నువ్వు ఇప్పుడు రూమ్ కట్టేస్తావా రూము అని చెప్పేసి అయితే మనోజ్ హేళన చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రోహిణి కూడా అవును మనోజ్ నువ్వు చాలా కరెక్ట్గానే చెప్పావు, మీనాకే ఇంకా బంగారం కొనలేకపోయాడు, అలాంటిది ఇప్పుడు రూమ్ కట్టేస్తాడంట, ఎలా కట్టేస్తాడో ఏంటో అని చెప్పేసి అయితే రోహిణి కూడా తనని హేళన చేస్తూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేక అక్కడ ఉన్న మీనా అయితే కాస్త మీరు ఇక ఆపుతారా, ఆయన కరెక్ట్గానే మాట్లాడాడు, ఎలాగైనా సరే మేము మా రూమ్ కట్టి కట్టుకొని మేము మీ అందరికీ చూపిస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపంగా అయితే మీనా వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం అవునండి ఎవరు ఏమన్నా సరే మనం ఆ రూమ్ కట్టి చూపించి ఆ రూమ్లో మనమే ఉందామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే నువ్వు కరెక్ట్గా చెప్పావు మీనా, నా మనసులో ఏముందో అది నువ్వే చెప్పావు, మన ఇద్దరం కలిసి ఎలాగైనా సరే ఒక రూమును కట్టి చూపిద్దాం వీళ్ళందరికీ అని చెప్పేసి అయితే మీనాకి చెప్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న మీనా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.